తర్వాత కాలంలో కడప స్వామివారిని చూడడానికి వెళ్ళే దారిలో మొదటి మొదటి మార్గం కాబట్టి కడప దేవుని తొలి గడప. కడప అంటే వెంకటేశ్వర స్వామి గుర్తు రావాలి, కడప అంటే పెన్నా నది గుర్తు రావాలి, కడప అంటే పుష్పగిరి పీఠం గుర్తు రావాలి. మరి కడప అంటే చచ్చిపోయిన ఎండిపోయిన శవం గుర్తు రాకూడదు. దాన్ని అలా ప్రాపగేట్ చేశారు. ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారు చెప్తారు, మా పెద్ద స్వామివారు చెప్తారు, ఎవరైనా భారతదేశం వస్తే ఏం చూడడానికి వస్తారు చెప్పండి? నీ రోడ్డా, నీ మేడ, నీ కారా, అవన్నీ అలాగే లేవా? ఏం చూడడానికి వస్తారు ఇక్కడ? దైవీ సంపద, దేవాలయాలు,
ద్వాదశ లింగాలు అష్టపీఠ.
జ్యోతిర్లింగాలు చూడడానికి వస్తారు, శక్తిపీఠాలు చూడడానికి వస్తారు, నూట ఎనిమిది దివ్యదేశాలు చూడడానికి వస్తారు, తిరుమల చూడడానికి వస్తారు, రాముడు పుట్టిన అయోధ్య చూడడానికి వస్తారు, ఓ కనకదుర్గమ్మ చూడడానికి వస్తారు, ఓ కృష్ణానదిలో ములగడానికి వస్తారు, ఓ గోదావరిలో ములకలేయడానికి వస్తారు. భారతదేశం అంటే ఋషులు, భారతదేశం అంటే గురువులు, భారతదేశం అంటే శంకరాచార్యులు, భారతదేశం అంటే రామానుజాచార్యులు, భారతదేశం అంటే మధ్వాచార్యులు, భారతదేశం అంటే అన్నమాచార్యులు. ఎంత గొప్ప దేశం ఇది. ఈ దేశానికి బైబిల్కి, ఈ దేశానికి ఖురాన్కి ఏ సంబంధం లేదు. అది ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళంతా మనకే సంబంధం, ఎందుకంటే వాళ్ళంతా హిందువులే కాబట్టి. ఇవన్నీ చెప్పాలి మనం. ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో లక్ష రూపాయలు ఇస్తుంది ఎవరికి? ఆ జాతరకి వెళ్ళే వాళ్ళకి. ఇప్పుడే స్టేటస్ పెట్టాను నేను. ఎవరు డబ్బులు ఇస్తున్నారు? ఎందుకు ఇవ్వాలి? మనం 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 ఏమైనా శబరిమల వెళ్తే మనకేమైనా ఇస్తున్నారా? మనం తిరుమల వెళ్తే ఏమైనా ఇస్తున్నారా? ఎయిర్పోర్ట్లో దిగితే అక్కడ ఉంటుంది ఎయిర్పోర్ట్లో పదివేలు కట్టండి. ఇక అదే అదేంటి ఏం దర్శనం? బ్రేక్ దర్శనం. ఇదివరకు శ్రీవాణి ట్రస్ట్ అని పెట్టారుగా. మనం డబ్బులు ఇచ్చి దండాలు ఇట్టుకోవడం ఏంటి? మన డబ్బులతో అసలు మనకు సంబంధం లేని మతానికి డబ్బులు ఇవ్వడం ఏంటి? కాబట్టి మనకు ధర్మమే ముఖ్యం. ప్రతిజ్ఞ చేయండి. ఈ హిందూ దేశంలో, ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ఆర్యావర్తనంలో, ఈ భారతదేశంలో హిందువుగా జన్మించిన నాకు, హిందువుగా జీవిస్తున్న నాకు నా దేశమే ముఖ్యము, నా ధర్మమే ముఖ్యము, నా దేవాలయాలే ముఖ్యము, మా సాంప్రదాయాలే ముఖ్యము. పార్టీల కంటే, కులాల కంటే, ప్రాంతాల కంటే, భాషల కంటే నా దేశమే నాకు ముఖ్యము, నా ధర్మమే నాకు ముఖ్యము, మా సాంప్రదాయాలే మాకు ముఖ్యము. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. మీ మీ అందరికీ మీ అందరికీ ఏకాదశి పేపర్లో పర్లే పర్లే. ఆ ప్రమాణంతో సాక్షి చేసుకొచ్చింది వాళ్ళ వాళ్ళ తృప్తి. ఖచ్చితంగా ఇంకా రెండు ఉన్నాయి, ఇంకా రెండు ఉన్నాయి, గుర్తు చేయండి. నాయన నాయన నాన్న అందరు చెప్పండి నాన్న. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా గోవిందా. నాన్న, చాలా సంతోషం. మీ అందరూ ఏకాదశి పేపరు, గొర్రెల పేపరు తీసుకోండి, నన్ను మర్చిపోకండి. స్టిక్కర్లు తీసుకోండి, స్టిక్కర్లు అంటించండి. గ్రామ ప్రథమ పౌరుడు ఏం పేరు సార్?
స్వామి స్వామి తిరుపతిలో కూడా ఆ హైందవ సాంప్రదాయాన్ని కాపాడతాకి ఆ హిందువులకే కొట్లు కానీ మామూలుగా అన్ని జైత్ మతస్థాలకు ఇవ్వకూడదని.
గోపాలరావు గారికి. శ్రీకృష్ణ నాన్న నాన్న వినండి నాన్న, ప్రెసిడెంట్ గారు ఏం చెప్తున్నారు?
నాలుగు శ్మశానాలు ఉన్నాయి సార్. నాలుగు శ్మశానాల్లో దాన మందిరాలు కట్టిస్తున్నాను.
ఆహా, గివ్ the big hand. ఈ ఊరికి నాలుగు శ్మశానాలు ఉన్నాయి. రుద్రభూమి, అన్ని చోట్ల దహనానికి ఏర్పాట్లు రెండు. చాలా ముఖ్యం నాయన. ఎలా జీవించాం కాదు, ఎలా మరణించాం ముఖ్యం. ఇది ఇదే నేను చెప్పింది సార్ ఇందాక. ఇలా ఆలోచించండి ఖచ్చితంగా సార్. దీర్ఘాయుష్మాన్ భవ. మీరు ఇంకా చాలా చేయాలి, మీరు చాలా చాలా ఎదగాలి, చాలా ఈ గ్రామానికి కాదు ఇంకా మీరు చేయాల్సిన సేవలు ఉన్నాయి. మీలాంటి వాళ్ళు రాజకీయంగా బలంగా దృఢంగా ఉంటే ధర్మం బాగుంటుంది. జయోస్తు సార్, జయోస్తు నాన్న. ఇది కృష్ణుడి యొక్క స్వామివారి చెట్టు, ఆస్వాదించండి నాన్న. ఉంటాను ఉంటాను, ఎందుకు కంగారు, నేను ఉంటాను కానీ నన్ను నాన్న. అక్కడ ప్రెసిడెంట్, ఇక్కడ కృష్ణుడు సెంటు, నో స్టంట్. అర్థమైందా? No stunt. అన్ని అన్ని సదుపాయాలు అలాగే. ఏం పేరు? ఎవరు బాగా నేను చెప్పాను. భలేవారు భలేవారు. ఓం శ్రీ స్వామి.
కొంచెం ఎడంగా ఉండండి, దిగటానికి ఎవరికాళ్ళు ఒకరి తర్వాత ఒకరు.
నాన్న వెలుగు ఉండలేదు నాన్న, అక్కడికి వెళ్దాం నాన్న. నన్ను నుంచోండి రమణ గారు.
కోటేశ్వరరావునా?
నాన్న.
దగ్గరకు ఉండండి.
ఈ నెల అయిపోగానే.
ఆ,
దగ్గరకు వస్తాను. రండి, అటు వెళ్ళండి.
Wait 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 wait
వెళ్ళండి, ఫోటో దిగాలి.
దగ్గరకు ఉండు ఒకసారి.
ఇంకో ఫోటోలు దిగాలి.
చాలా సంతోషం.
అలా అలా నాకు ఎంత సంతోషంగా ఉందంటే నా ఆనందం మీరు కళ్ళల్లో చూడాల్సిందే. మంచి సంతోషపడుతున్నాను నేను.
ఇంకొక ఈ బాసర స్వామి గారు ఈ సార్ ఈ ఆశ్రమానికి ఈ మందిరం కట్టడానికి పుల్లయ్య స్వామి, సత్యనారాయణ, ఈ సత్యనారాయణ స్వామి, మన బాసర స్వామి గారు, వీళ్ళు వీళ్ళు దీనికోసం వీళ్ళ భూములు కూడా రెండు సార్లు తనఖాలు పెట్టి ఈ గుడి కట్టించడం జరిగింది.
చూసారా?
వీళ్ళు ఈఆర్ఓలుగా ఉండేవాళ్ళు సార్. ఇది ఈ స్థలాన్ని వైల్యలో కర్ర వేసి రాసి ఆర్డీఓ గారిని, ఎంఆర్ఓ గారిని ఒప్పించి స్థలం తెచ్చి గుడి కట్టారు సార్.
చూసారు ఎంత బలం అండి ఇది కదా. ఇప్పుడు ఎవడో పెద్ద ఇల్లు కట్టుకోవచ్చు, ఎవడో ఫామ్ హౌస్ కట్టుకోవచ్చు, ఊరికి ఉపకారం కదా. అందుకే నాకు సంతోషం. ఎందుకంటే పాత సినిమాలో పాట ఉండేది, పల్లెటూరు మన భాగ్యసీమరా పాడి పంటలకు కొదవలేదు. అది ఎలా సాధ్యమండి? ఇలా ఉంటే కదా గ్రామం అంతాను నానా. కాబట్టి ఈ గ్రామాన్ని మన ధర్మాన్ని కాపాడుకుందాం.
కృష్ణా జిల్లాలో సార్ మాకు ఈ ఊరు పార్టీలు ఉన్న నాలుగు రోజులు తప్పితే ఏ పార్టీకి సంబంధం లేకుండా అందరూ చాలా
ఊరు ఊరి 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 యొక్క అభివృద్ధే ముఖ్యం.
అన్యోన్యంగా ఉంటారు. మాకు ఇక్కడ కే మాకు కేశవ స్వామి ఉన్నాడండి తిరుపతి ఇక్కడ.
అది
వీళ్ళందరూ కూడా ఈ గ్రామాన్ని అత్యంత బిడ్డలుగా కాపలా కాసి మేమంతా చాలా పెద్ద ఎత్తున చాలా ఐక్యత భావంతో ఉంటాం సార్. ఇక్కడ ఎవరో దుర్మార్గులు, ఇక్కడెవరో పెద్దగా వ్యతిరేకులు, ఇక్కడ ఏది ఆక్రమణలు గురి చేసేవాళ్ళు, ఏదో ఇబ్బంది పెట్టేవాళ్ళు కూడా చాలా తక్కువ ఉంటారు.
ఇది ఇది కావాలి కదా.
చాలా మంచి గ్రామం సార్. ఇక్కడ పుట్టడమే చాలా అదృష్టం. తెలియక చాలా మందికి.
కాదు కదా మరి నేను అదే అన్నాను. మీరు ఎంత భాగ్యవంతులంటే నాలుగు అడుగుల్లో కృష్ణా తీరం, ఏడు అడుగుల్లో ఏడు ఏడు కిలోమీటర్ల దూరంలో సముద్ర సాగర తీరం. ఎంత భాగ్యం ఉండాలండి, ఎంత భాగ్యం ఉండాలి. ఎంతమంది మానవులు పుట్టిన నేల ఇది. బిరబిరాకృష్ణమ్మ పరుగులిడుతుంటేను అన్నారు సుందరంబాడి శంకరాచార్య గారు. కాబట్టి అటువంటి కృష్ణ ఎంత క్షేత్రయ్య పుట్టిన నేల ఇది. చాలామందికి తెలియని విషయం చెప్పనా? మీ అందరికి కాజా తెలుసా? కాజాని తినే కాజా అనుకున్నావా? కాకినాడ కాజా అనుకున్నావా? కాదు, టోల్ ప్లాజా ఉందే ఆ కాజా. అక్కడ ఏముందంటే నారాయణ తీర్థులు పుట్టిన స్వస్థలం అది. ఆయన కృష్ణలీలా తరంగాలు రాశారు, మనకు తెలదు. ఆయన ఎవరో తెలదు. కాజా అంటే తినే కాజా తెలుసు, ఆయన ఎవరో తెలదు. అలాగే పైకి ఎక్కితే మంగళగిరిలో రాజ్యలక్ష్మి అమ్మవారు ఉంటారు. ఆ పక్కన చిన్న గది ఖాళీగా ఉంటుంది. ఏంటది? వల్లభాచార్యులు వారు తపస్సు చేశారు పన్నెండేళ్ళు. మనకు తెలదు. మనకి నారాయణ తీర్థులు తెలదు, వల్లభాచార్యులు తెలదు, వాళ్ళు తెలుగు వాళ్ళు అని కూడా తెలదు. కానీ ఆ గుజరాత్లో అక్కడ వాళ్ళకి బోల్డ్ ఫాలోయింగ్. కాబట్టి చాలా గొప్ప వాళ్ళకి వారసులం, అది మర్చిపోకండి నానా. గోవిందా భారత్ మాతాకి, ఓం శ్రీ స్వామి శ్రీల ప్రభుపాద్ కి జై శ్రీరామ్.
కిందకు వచ్చేయండి అందరు, కింద ఇద్దాం ఫోటోలు కింద. చిన్న
సాయంత్రం కృష్ణం వందే, కృష్ణం వందే.
అందరూ మనం.
ప్రెసిడెంట్ గారు సాయంత్రం కలుద్దాం. హరే కృష్ణ. యా, రండి నాన్న.
బయట గుడంతా పడ్డారు.
నుంచోరా రండి నాన్న. నేను ఉంటానుగా, పడతారు. ఫోటోల్లో పడండి, కింద పడకండి. నన్ను ఫోటోల్లో పడండి, కింద పడకండి. నాన్న వెళ్ళడానికి కారు రెడీయా? శ్యామ్ శ్యామ్ కారు రెడీయా?
ఆ కారు రెడీ.
శివాశంకర్కి అంత కంగారు. నాకు అద్భుతం అసలు, అది ఆనందకరం.
అయినా ఒక్క నిమిషం తప్పుకుంటూ
ఆహా, ఎంత మంచి ప్రకృతి అండి, అలా పొంగిపోవాలి.
జీ వచ్చేస్తున్నాను. అరే నీ కారు కూడా నరేంద్ర, నీ కారు కూడా రివర్స్.
ఏం పేరు? నేను రోజు తలుచుకుంటా తెలుసా, గిరిరాజ్ గోవర్ధన్ భగవానికి భలే పేరు పెట్టారు. ఏం పేరు అసలు, భలే భలే. అయిపోయిన వాళ్ళు వెళ్తే మిగిలిన వాళ్ళకి ఛాన్స్ ఇవ్వండి. ఫ్యాన్స్ పక్కన వాళ్ళకి ఇవ్వండి ఛాన్స్. అయిపోయింది. ఆహా ఆహా ఆహా. ఐదో తారీఖు నాన్న అందరూ మర్చిపోకండి. ఐదో తారీఖు జనవరి మన విజయవాడలో గన్నవరం దగ్గర మనం అందరం హైందవ శంఖారావం కార్యక్రమంలో కలుద్దాం. లక్షలాది మంది కలిసి మన దేవాలయాల్ని దేవాదాయ శాఖ నుంచి విముక్తి చేసి మన ధర్మాన్ని కాపాడుకుందాం. దానికోసం మనం అందరం ఏకగలంగా మన బలం చూపిద్దాం. భారత్ మాతాకి జై. శ్రీరామ్, జై శ్రీరామ్. వెళ్దాం. ఊరి పేరు సరే పల్లి తుమ్మల. అలాగే
ఇక్కడ నుంచి ఒక ఫోటో దిగారు.
మీరంతా అటు ఇటు సరిపోరా? గుడి
యాక్సిడెంట్ అయితే వారు కాల్ చేస్తే వచ్చి ట్రీట్ చేశారు. One nine six two toll free number one nought eight మనకి ఎలాగో.
భారత్ మాతాకి జై. శ్రీరామ్.
కొంచెం ఇంకా ఎడంగా ఉండండి,
మరి ఏం చేయమన్నా మరి?
Long shot.
గుడంతా పడేలాగా గుడంతా పడేలాగా మళ్ళీ నైట్ టైం కుదరదు కదా, కానీ లాంగ్ షాట్లో గుడంతా పడేలా ఒకటి.
తీనా?
ఇలా స్ప్రెడ్ అవ్వండి అందరూ, అలా స్ప్రెడ్ అవ్వండి. లాంగ్ షాట్ స్ప్రెడ్ అవ్వండి. కానీ ఇలా ఇలా లైన్గా స్ప్రెడ్ అవ్వండి అటువైపు.
గ్రూప్ ఫోటో తీయాలంటే కొందరు చిన్నోళ్ళంతా చిన్నోళ్ళంతా కూకోమను, పెద్దోళ్ళంతా నిలబడు.
నువ్వు కూడా తీయాలంటే శ్యామబాబు వెనక్కుండి ఒకసారి.
మీరు డిసైడ్ అవ్వండి ఎవరెవరు దిగాలో.
అవ్వదు అవ్వదు అట్ట మీరు కొంచెం బ్యాక్ ఉండాలి కొంచెం.
అయినా ఓకేనా? అందరూ ఒకసారి చేతులు పైకెత్తండి, చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. భారత్ మాతాకి, భారత్ మాతాకి, చిన్నాపురం గ్రామ భక్త బంధుకి జై శ్రీరామ్. సాయంత్రం కలుస్తాం కదా. ఓం శ్రీ స్వామి. నాకు చాలా సంతోషం.
క్లోజ్ చేసి అయిపోయింది. చెప్తే అర్థం కాదు.